మన లైఫ్లో అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి కదండి. ఏ స్టేజ్లో అయినా వస్తూనే ఉంటాయి. మనం జాబ్లో గ్రో అవ్వలేకపోవటము, మన పిల్లలు హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవ్వటము, మనం ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు. నాకు కూడా ఇలా తరచూ జరుగుతూ ఉండేదండి. కానీ నేను ఏం చేస్తానో తెలుసా? ప్రతి నెల కృష్ణపక్ష చతుర్థి రోజు సంకటనాశన గణేశ స్తోత్రాన్ని ఒక పదకొండు సార్లు అయితే పఠిస్తాను. స్వామివారికి మనస్ఫూర్తిగా పూజ చేసి సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పఠించి ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతాను. ఇది నేను మొదలుపెట్టిన దగ్గర నుంచి నా కష్టాలన్నీ తొలగుతూ వచ్చాయి. మరి మీరు కూడా సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదవండి, ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. కానీ ఎలా చదవాలో తెలియట్లేదు అంటున్నారా? అయితే మన హరిఓం సంస్థ వాళ్ళు ఈ sankata hara chaturdhi రోజున సామూహికంగా సంకటనాశన గణేశ పారాయణ అయితే నిర్వహిస్తున్నారండి. మరి కింద కనిపిస్తున్న లింక్లో జాయిన్ అయిపోయి వివరాలు తెలిసేసుకోండి. ఓం గం గణపతయే నమః.